Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm magnet for all success. I'm a magnet for all success. I'm a money magnet. Thank you universe, gratitude. Self affirmations చేసుకోండి. ఇన్స్టెంట్లీ మీ ఎనర్జీని షిఫ్ట్ చేయడానికి ఇవి బాగా యూస్ అవుతాయి అండ్ బాగా వర్క్ అవుతాయి సెల్ఫ్ అఫర్మేషన్స్. సో ఈరోజు ఏంటి టాపిక్? మనం ఆల్రెడీ ఏంజల్ నెంబర్ సిరీస్లో ఉన్నాము. టెన్ టెన్ నెంబర్ ఈరోజు ఏంజల్ నెంబర్, దాని గురించి మనం తెలుసుకుందాం. అలాగే అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మీ పర్సన్స్ వేరే వ్యక్తులతో ఆల్రెడీ ఉన్నారు, but two days back new moon జరిగింది, అంటే అమావాస్య వెళ్ళిపోయింది. అమావాస్య కాడ నుంచి ఎనర్జీస్ అనేవి మారుతూ ఉంటాయి, వ్యక్తుల ఆలోచన తీరు కూడా మారుతూ ఉంటుంది. సో మీ పర్సన్లో ఏం చేంజెస్ వస్తూ ఉన్నాయి అనేది కలెక్టివ్ రీడింగ్ తీసుకుందాం అనుకుంటున్నాను. యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తుందని చూద్దాం అనుకున్నాను. సో ఇది ఇవాళ రీడింగ్. సో వీడియోలోకి చకాచక్ వెళ్ళిపోదాం. ఓకే, అండ్ ఒకటి చిన్న టిప్ కూడా ఇద్దాం అనుకుంటా ఉన్నాను తర్వాత. అండ్ ఇప్పుడు ఏంజల్ నెంబర్ సిరీస్లో ఉన్నాం కదా మనం. టెన్ టెన్ నెంబర్ మనకి ఏంటి, ఏం ఏ మనం ఎప్పుడైనా నేమ్ బోర్డు లేకపోతే బైక్ నేమ్ బోర్డు ఉంటుంది కదా, బైక్, కారు, ఇంటి నెంబరు, లేకపోతే ఎలా అయినా సరే టైము, డేటు, ఇట్లా ఏది చూసినా టెన్ టెన్ అనే నెంబర్ని మనం చూస్తే కనుక మీరు కొత్త ప్రారంభాలని చూస్తారు. ఎప్పుడైతే మీరు టెన్ టెన్ నెంబర్ని చూస్తారో అప్పుడు మీరు మీ లైఫ్లో కొత్త ప్రారంభాలని చూస్తారని అర్థం. సింబలైజ్ న్యూ బిగినింగ్స్ అనమాట. ఫ్రెష్ స్టార్ట్ అంటే కనెక్షన్లో ఉన్న లేదా దూరం అయిపోయినా మళ్ళీ ప్యాచప్ అనేది జరుగుతుంది. ప్లస్ కొత్త ప్రారంభాన్ని మీరు చూస్తారు. విత్ ఇన్ టూ డేస్ లోపల కూడా మీకు ఆ చేంజ్ అనేది చూస్తారు అనమాట. ఎప్పుడైతే ఈ టెన్ టెన్ నెంబర్ని మీరు చూస్తారు. యూనైట్ అంటే వ్యక్తుల్ని తిరిగి కలుసుకోవడం అనమాట. దూరమైన వ్యక్తులు మళ్ళీ తిరిగి కలుసుకోవడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది ఎప్పుడైతే మనం ఏంజల్ నెంబర్ టెన్ టెన్ నెంబర్ని చూస్తామో. మీకు యూనివర్స్ అనేది సపోర్ట్గా నిలబడుతుంది. యూనివర్స్ నమ్మి మీరు, మనం అంటాం కదా, యూనివర్స్ ఉందిలే చూసుకోవచ్చులే అని చెప్పేసి అని ఒక ధీమా అంటాం కదా, అలాగే మీరు కూడా యూనివర్స్ అంటే యూనివర్స్ టైమింగ్ని నమ్మి మీరు వెళ్ళొచ్చు మీ లైఫ్లో అనేది అర్థం. అండ్ ఆల్సో మీకు డ్రీమ్స్, గోల్స్ ఏవైతే ఉంటాయో అవి త్వరలోనే ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయని కూడా అర్థం. ఇంకోటి మీకు బ్యాలెన్స్ అంటే కలుపుగోలుతనం, కలిసి వచ్చేది ఇవి అంటాం కదా. మనకి ఫైనాన్షియల్ కలిసి రావాలన్నా ఏదన్నా కానీ మనకి లక్ అనేది ఒకటి ఉండాలి. ఏ ఏ ఏ సెక్టార్లో మనకి కలిసి రావాలన్నా కానీ కొంచెం మనకి అదృష్టం అనేది ఉండాలి. మీకు ఆ అదృష్టం అనేది రాబోతుంది అనే అర్థం. మిమ్మల్ని మీరు నమ్ముకొని మీ లైఫ్ పాత్లో మీరు ముందుకు వెళ్ళాలి అని అర్థం. అండ్ అలాగే ఎప్పుడైతే మీరు టెన్ టెన్ నెంబర్ని, ఏంజల్ నెంబర్ని చూస్తారో ఆ టెన్ టెన్ నెంబర్ అనేది స్పిరిచువల్ అవేకెనింగ్. స్పిరిచువల్ అవేకెనింగ్ అంటే మీకు దైవభక్తి అనేది కలగడం, దేవుళ్ళతో కలిసిపోవడం, దేవుళ్ళ గురించి కార్యక్రమాలు, పూజలు ఇట్లాంటివి అనేవి వెళ్ళిపోవడం, దేవుడు అంటేనే ఒక భక్తి అనేది మీకు కలగడం అనేది వస్తుంది. ప్లస్ అది మీకు ఒక వేకప్ కాల్ లాగా కూడా మీ స్పిరిచువాలిటీ ఈ మీ కొంతమందికి వదిలేస్తూ ఉంటారు పూజలు చేయడం ఇట్లాంటివి అనమాట. ఇవేంటంటే ఈ టెన్ టెన్ నెంబర్ చూస్తే మళ్ళీ వీళ్ళు మళ్ళీ యథావిధిగా పూజా కార్యక్రమాలు కావచ్చు ఏమైనా కానీ స్పిరిచువల్ వేలో వెళ్ళిపోతూ ఉంటారు. ఫోకస్ ప్లస్ మీ ఇంటిట్యూషన్ని మీరు నమ్మాలి అండ్ ఇలా వినాలి కూడా. మీ మనసు ఏదైతే చెప్తుందో అది మీరు వినాలి. ఎప్పుడైతే ఈ టెన్ టెన్ నెంబరు మీరు చూసినప్పుడు పలానా థింగ్ నాకు నిజంగానే అది జరుగుతుందా అంటే మీ ఇంటిట్యూషన్ ఏం చెప్తుందో, మీ మనసు ఏం చెప్తుందో అది మీరు నమ్మాలి, వినాలి, ఈ రెండు చేయాలి. ఓకే, మీకు మేనిఫెస్టేషన్ పవర్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే టెన్ టెన్ నెంబర్ని మనం చూస్తామో అప్పుడు మేనిఫెస్టేషన్ పవర్ అనేది పెరుగుతుంది. కొంతమంది ఏం చెప్తారంటే టెన్ టెన్ నెంబర్ అంటేనే మేనిఫెస్టేషన్ ఏంజలిక్ నెంబర్ అని అంటాము అంటారు. మేనిఫెస్టేషన్ అనేది బాగా పవర్ అనేది ఈ నెంబర్కి ఎక్కువగా ఉంటుంది. మీ ఆలోచనలు, మీ కోరికలు ఏ అయితే ఉంటాయో అనుకుంటూ ఉంటారు కదా, నాకు ఇది జరగాలి, నాకు ఇలా అవ్వాలి, అవుతుందా లేదా ఇట్లా అనుకుంటూ ఉంటా. అంటే మేనిఫెస్టేషన్ అనుకోవడం దాన్ని మేనిఫెస్టేషన్ అంటాం. అదనేవి రియాలిటీలో జరగడం అనేది మీరు చూస్తారు ఎప్పుడైతే ఈ టెన్ టెన్ నెంబర్ ఏంజల్ నెంబర్ని మీరు చూస్తారో అప్పుడు. ఇంకా ఈ ఈ నెంబర్ ఎప్పుడైతే మీరు చూస్తారో అదొక రిమైండర్ లాంటిది. టెన్ టెన్ నెంబర్ ఎప్పుడైతే మీరు చూస్తారో అప్పుడు ఈ నెంబరు మేము మీకు ఒక రిమైండర్ అంటే గుర్తు చేస్తూ ఉంటుంది. మీరు పాజిటివ్గా ఉండండి, ఫోకస్గా ఉండండి, మైండ్ఫుల్గా ఉండండి, మీ థాట్స్ అండ్ ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో ఉంచుకోండి అని అర్థం. ఓకే, సో ఇది కొన్ని సినారియోస్కి ఏం జరుగుతుందంటే స్పిరిచువల్ సర్కిల్ అంటే ఏంటండి అని అంటే టెన్ టెన్ నెంబర్ అనేది ట్విన్ ఫ్లేమ్ సోల్మేట్స్కి సంబంధించింది. ట్విన్ ఫ్లేమ్ లేదా సోల్మేట్స్కి సంబంధించింది. ఇదేంటంటే ఆ circle, spiritual circle. స్పి spiritual circle అంటే ఏంటని అంటే ఈ సోల్మేట్స్ని మీ దగ్గరకు చేరుస్తుంది. ఎప్పుడైతే మీరు టెన్ టెన్ నెంబర్ని చూస్తారో మీ సోల్మేట్తో మీరు కనెక్ట్ అవుతారు, లేదా వాళ్ళతో మళ్ళీ ఏదైనా విభేదాలు వచ్చి దూరం అయిపోయినా వాళ్ళ వాళ్ళతో కలవడం, వాళ్ళతో మాట్లాడటం, ఇలా అంతా మీరు సోల్మేట్, అది కూడా కార్మిక్ పార్ట్నర్స్ కాదు, సోల్మేట్ని మీ దగ్గరికి చేరుస్తుంది అని అర్థం. ఓకే, ఈ కనెక్షన్స్ ఉంటాయి కదా, మీ పైన మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ మీ సోల్మేట్స్ మీ దగ్గరికి ఆటోమేటిక్గా వస్తారు. ఈ థాట్, ఈ ఏంజల్ నెంబర్ చూసినప్పుడు మీ కనెక్షన్లో మీ వ్యక్తుల పట్ల మీరు మీ ఆలోచనలు, మీ స్ట్రాంగ్ ఎఫెక్షన్, లవ్ అనేది ఉంటుంది అని అర్థం. లేదా ఇదేం చేస్తుందంటే మీకు మిమ్మల్ని మీ మీ పైన మీరు సెల్ఫ్ లవ్ అంటాం కదా, అది చే అది ఉండాలి అనేది self love, self acceptations acceptance అంటాం కదా, అది ఉండాలనేది ఇంకోటి అర్థం. ఎప్పుడైతే ఈ angel number ten ten number చూస్తామో ఈ associated with self love or soulmate లేదా ట్విన్ ఫ్లేమ్, ఈ వీళ్ళందరినీ మీ పైన మీ ప్రేమ కలగటం కానీ, మీ మీద సెల్ఫ్ లవ్ అనేది మీకు పెరగడం కానీ, లేదా మీ సోల్మేట్ని మీ దగ్గరకు చేర్చేది కానీ, ఇలా అంతా జరుగుతుంది ఎప్పుడైతే మీరు ఏంజల్ నెంబర్ టెన్ టెన్ నెంబర్ని చూస్తారు. ఓకే, ఇవి నేను చెప్పిన పాయింట్స్ ఏదైనా ఒక బుక్లో రాసుకోండి, మీకు మైండ్లో ఫిక్స్ అవుతుంది. తర్వాత ఎప్పుడైనా చూస్తే ఓకే నాకు ఇది జరుగుతుందా అనేది మీకు టక్కున గుర్తొస్తుంది. ఓకే, ఇలా చేయండి. సో ఈరోజు ఏంటి టిప్ టిప్ ఉంది. చాలామంది సపరేషన్లో ఉన్నారు. సపరేషన్లో ఉండి దూరం మా పర్సన్ వస్తారా, మా వ్యక్తి మా దగ్గరికి తిరిగి వస్తారా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో ఇది ఒక స్విచ్ వర్డ్ అనేది నేను ఇద్దామనుకుంటున్నాను. స్విచ్ వర్డ్ ఎలా యూస్ చేయాలి అనేది ఇక్కడ ఒకటి సర్కిల్ గీసుకోండి. సర్కిల్ గీసుకొని ఇది స్విచ్ వర్డ్ అనేది మనం యూస్ చేస్తాం. ఇది సర్కిల్ ఎందుకు గీస్తామంటే ఫర్ ప్రొటెక్షన్, మనం లైక్ బంధించడం, బంధన, లైక్ మీరు ఏదైనా పిలవచ్చు, బట్ ఇది మాత్రం ప్రొటెక్షన్ సర్కిల్ అనమాట. Circle is very important. Okay, so ఇక్కడ మీ పర్సన్ మీ పర్సన్ పేరు రాయండి.
ఇక్కడ మీ పర్సన్ నేమ్ పైన రాసిన తర్వాత కనబడుతుందా? నేను నేను చెప్పేది వినండి. ఒకవేళ ఈ పేర్లు కనిపించకపోయినా నేను చెప్పేది ఏం చెప్తున్నాను అనేది వినండి, మీకు అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ ఏం చే ఒక స్విచ్ వర్డ్ అనేది రా రాయాలి మీరు. ఏంటది? Together divine reach love. ఏంటిది? Together divine reach love. ఈ నెంబర్, ఈ స్విచ్ వర్డ్ని మీరు రాయాలి. రాసిన తర్వాత కింద మీ పేరు రాయాలి. మీ పేరు రాసిన తర్వాత ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ను కూడా యూజ్ చేయొచ్చు, ఇంకా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఓకే, ఇది ఏం చేస్తారు, ఇది ఏం చేస్తుంది అంటే డివైన్ అనుమతితో, డివైన్ సహాయంతో మా ఇద్దరు వ్యక్తుల్ని కలిపి ఒక చోట చేర్చండి అనే దానికి ఇది. ఓకే, ఈ స్విచ్ బోర్డ్ని మనం యూజ్ చేస్తాం. ఇదేం చేస్తారంటే మీరు త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసి ఎక్కడైనా మీరు ఉంచవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పర్సు, పౌచ్, మీ bag, hand bag, pillow cover, ఎక్కడైనా టెంపుల్లో, హోమ్ టెంపుల్ ఉంటుంది కదా, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడైనా ఉంచుకోవచ్చు. But at least forty one days ఇది అట్లానే ఉండాలి. ఓకే, సో ఇది ట్రై చేయండి, బాగా వర్క్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. స్విచ్ బోర్డ్స్ అనేవి భలే ఎనర్జికల్గా వర్క్ అవుతాయి. ఓకే, సో నెక్స్ట్ మనం ఏం చూద్దాం అనుకున్నాం, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. Recent past two days back అమావాస్య అనేది నడిచింది. ఆ ఎనర్జీస్ అనేవి మారుతాయి మామూలుగానే. సో మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్, మీ పర్సన్ పెర్ ప్రజెంట్ ఫీలింగ్స్ అని చెప్పుకుందాం, లేకపోతే మీ person current feelings third party సిచ్యువేషన్లో ఉండి తను ఏం ఫీల్ అవుతున్నారు చూద్దాం. Universe please give me accuracy reading. Third party సిచ్యువేషన్లో please give me collective reading for my collectives. Universe, for my viewers, what my viewers person current feelings during third party situation. Universe please give me crush. Wow, ఇది చూసారా, క్రష్ అంట, క్రష్. ఓ నాయను, నేను తర్వాత చెప్తా ఏంటో.
Universe, please give me accuracy reading. What my viewers person current feelings during third party situation. Okay, card పడింది. Logging. Universe, please give me accurate reading. What my viewers person current feelings during third party situation. Silence. No contact as usual నడుస్తుంది స్టిల్ చాలామందికి. What my viewers person. ఓహో, మీ పర్సన్ ఏదో మిస్ అవుతున్నారు పాపం. ఏంటి అమావాస్య నుంచి మీ మీ దగ్గర ఏమైనా మార్పు వచ్చిందా? కర్మ. ఇక్కడ కార్డ్ కనబడుతుందా? Okay, karma, end of the situation, karma. See, escaping. Okay okay okay, very good. Me person right now third party situation అంటే థర్డ్ పార్టీతో కలిసి ఉండటం, థర్డ్ పార్టీతోనే ఉండడం అనేది ప్రజెంట్ జరుగుతుంది. థర్డ్ పార్టీతోనే ఉన్నారని. బట్ ఇప్పుడు ఏం జరుగుతుంది, థర్డ్ పార్టీ నుంచి తను ఎస్కేప్ అవుతూ ఉన్నారు రైట్ now. Escaping me person avoid చేస్తున్నారు ప్రజెంట్ థర్డ్ పార్టీని. ఎందుకు? దూరం పెట్టడం, ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం. వాళ్ళు ఎక్కువగా మాట్లాడి మ్యానిపులేటింగ్ ట్రిక్స్ ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా, అవి చేస్తూ ఉంటే వాటిని కూడా ఇగ్నోర్ చేస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది మీ పర్సన్. ఎందుకు చూద్దాం, క్లారిఫికేషన్ తీద్దాం. ఎస్, ఇది జనరల్ రీడింగ్ గైస్. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్స్ అనేవి మనం ఇస్తాము. కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి ఆర్ మెసేజ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. ఓకే, డీటెయిల్స్ అనేవి వాట్సాప్ చేస్తే నేను డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. ఓకే, క్రష్. ఇక్కడ మీ పర్సన్కి ఇక్కడ ప్రజెంట్ మీ ప థర్డ్ పార్టీని ఇగ్నోర్ చేస్తున్నారని చెప్పాను. అయితే మీ పర్సన్ పైన సంథింగ్ which craft అంటే మ్యాజిక్స్, బ్లాక్ మ్యాజిక్, which craft ఇవేవో జరుగుతున్నాయి. ఇవి జరిగి కొంతమందికి కొంతమందికి ఏంటంటే జరుగున్నాయి ఆల్రెడీ. కొంతమందికి ఏంటంటే మైండ్ అంతా కూడా నెగిటివ్ వేలో వెళ్ళిపోతూ ఉంది మీ పర్సన్కి.
ఎందుకు యూనివర్స్, ఎందుకు? కొంతమందికి అయితే బ్లాక్ మ్యాజిక్ లేదా వశీకరణ, hex hex means dark magic, dark magic ఏదో గురై ఉన్నారు అనేది చూపిస్తూ ఉంది. ఎందుకు యూనివర్స్ నెగిటివ్ మైండ్ సెట్ ఎందుకు వచ్చేసింది? ఎస్, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆల్రెడీ ఉన్నారు చెప్పాను. కానీ మీ పర్సన్ డబ్బు కోసం, డబ్బు గురించి, డబ్బు కో గురించి సక్సెస్ అవ్వేదానికి మీ పర్సన్ థర్డ్ పార్టీతో వెళ్ళిపోయారు అనేది చూపిస్తోంది. బట్ ఇక్కడ ఏంటి రివర్స్లో థర్డ్ పార్టీయే ఇట్లాంటి డార్క్ మ్యాజిక్తో తనని వారి వైపుగా మలుపుకుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. బట్ మీ పర్సన్ ఇంటెన్షన్ మాత్రం డబ్బు గురించి ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వేదానికే వారితో వెళ్ళాల్సి వచ్చింది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు. ఓకే యూనివర్స్, కానీ వెళ్ళి ఇక్కడ సక్సెస్ అయ్యారంటే నో, వాళ్ళకి ఇప్పటికీ డబ్బు గురించి సహాయం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా సహాయం అనేది లభిస్తుందా నేను సక్సెస్ సక్సెస్ అవ్వేదానికి అనేది తను ఇంకా ఎదురు చూస్తూ ఉంది. రైట్ now చూస్తూ ఉన్నారు మీ పర్సన్. ఓకే, లాగింగ్ ఏదో మీ పర్సన్కి కావాలి అని అనుకుంటూ ఉన్నారు ప్రజెంట్. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ అంతా బాగానే నడుస్తూ ఉండింది, కానీ తనకేం కావాలో అది లభించట్లేదు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఎమోషనల్సా, లేకపోతే నీడ్సా, లేకపోతే ఫైనాన్షియల్ హెల్పా, ఇవేమి మీ పర్సన్కి థర్డ్ పార్టీ దగ్గర ప్రజెంట్ అసలు లభించట్లేదు. మీ పర్సన్ ఇప్పుడు కూడా తను చేంజ్ అవుతున్నాడు. యాక్చువల్లీ తన ఆలోచనలో మార్పు వస్తుంది. తనకి ఏది దొరకట్లేదో అది ఇంకో చోట వెతుక్కోవడానికి తను ఇప్పుడు ప్రజెంట్ చూస్తూ ఉన్నారు రైట్ now. ఎందుకు యూనివర్స్, దేనికి reason please clarify why logging here, why logging here. చెప్పాను కదా, ఇంకేడైనా దొరుకుతుంది తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో దొరకట్టుంది, ఇంకో చోట ఎక్కడైనా దొరికిద్ది అని చెప్పేసి మీ పర్సన్ వెతుక్కుంటున్నారు అని. ఒకటి తిరిగి మీ బ్యాక్ మీ దగ్గరికి రావడం ఒకటి, లేదా ఇంకెవరైనా ఉన్నారా నాకు కావాల్సింది ఇచ్చేవాళ్ళు అని అయితే తను ఇప్పుడు సర్చింగ్ వే సర్చింగ్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడ దొరుకుతుంది ప్రజెంట్ నీడ్స్ కావచ్చు, ఫైనాన్షియల్ హెల్ప్ అని నేను అనుకుంటున్నాను, ఫైనాన్షియల్ కావచ్చు, ఏదన్నా కానీ తనకు కావాల్సింది ఇప్పుడు ఇంకేడైనా దొరుకుతుందా అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు.
Okay, silent, no words. So ఇక్కడ ప్రజెంట్ అయితే నో వర్డ్స్ మీ పర్సన్కి. ఎందుకంటే వాళ్ళు పాస్ట్లో చేసిన పనులు కానీ వాళ్ళు నమ్మి మోసపోయారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ వేరే వాళ్ళని నమ్మి తను మోసపోయాడు, అది రియలైజేషన్ అనేది ఇప్పుడు హిట్ చేస్తూ ఉంది మీ పర్సన్కి. ఇప్పుడు అది తంతుంది బాగా, అంటే అన్న అనుకోమాకండి, బట్ తన్ని తంతేనే కదా తెలిసేది బ్యాక్. ఇక్కడ హిట్ చేసింది మీ పర్సన్ని. సో అది తన పొరపాటు అని తెలుసుకునేసరికి అంత అయిపోయింది. ఇక్కడ మేము ఉన్నది పోయా, ఉంచుకున్నది పోయా సామెత. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ అయితే స్తబ్దుగా ఉంటున్నారు. అంటే ఎవరితో మింగిల్ అవ్వట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, మీతో మాట్లాడట్లేదు. అలా అని థర్డ్ పార్టీతో బాగా ఆహా ఓహో అని తిరుగుతున్నారా అంటే లేదు. థర్డ్ పార్టీతో కూడా జస్ట్ కామ్ అయిపోయి ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ప్రజెంట్ మీ పర్సన్ మెంటాలిటీ అయితే సైలెంట్ మోడ్, సైలెంట్గా ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే తన బబుల్లో తను ఉంటున్నాడు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అంటే తనకు తానే ఒక్కడగా ఉండడం, ఒంటరిగా ఉండడం, అన్నీ ఓవర్గా థింక్ చేయడం, ఆలోచించడం, ఇవన్నీ చేస్తూ ఉన్నాడు అనేది మీ పర్సన్ గురించి చూపిస్తూ ఉంది యూనివర్స్. ఎందుకు? ఎస్, ఏదైతే తను ఆశించి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో, ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, ఫైనాన్షియల్గా నేను ఎదగచ్చు అని అయితే తను అనుకొని వెళ్ళిపోయారు. కొంతమంది అయితే చాలా మనీని థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇక్కడ ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అంటే ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, కొన్ని సినారియోస్ ఏదైనా కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా, అదో రిలేషన్ కూడా అవ్వచ్చు. ఓకే, థర్డ్ పార్టీలో గ్రోత్ ఉంటుందని చెప్పేసి తను వెళ్ళిపోయిన మాట వాస్తవం. బట్ ఆ గ్రోత్ తనకి లభించిందా అంటే లేదు, స్టిల్ వెయిటింగ్ మోడ్, వెయిట్ చేస్తూ ఉన్నారు తన గ్రోత్ గురించి. ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, he seeking help అని. ఫైనాన్షియల్ రిలేటెడ్ మీ పర్సన్కి ప్రజెంట్ హెల్ప్ అనేది అవసరం. ఇక్కడ మీ పర్సన్ గ్రోత్ రావట్లేదు, తను కష్టపడిన ఫలితం రావట్లేదు, ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ప్రతిఫలం అనేది అందట్లేదు అని చెప్పేసి తనకి ఏదో హిట్ చేసింది. నేను అనవసరంగా ఇట్లా రావకుండా ఉండాల్సింది, అనవసరంగా ఉండకు ఇన్వెస్ట్ చేయకుండా ఉండాల్సింది. ఒకటి ఫైనాన్షియల్ ఎమోషన్స్ కూడా తను ఇన్వెస్ట్ చేయకుండా ఉండాల్సింది అని అయితే తను ఇప్పుడు సైలెంట్ మోడ్లో ఉన్నారు ప్రజెంట్ మీ పర్సన్. Yes, card C.
ఏంటి యూనివర్స్ ఇక్కడ మీ పర్సన్కి పాస్ట్లో థర్డ్ పార్టీ కావచ్చు, మీరు కావచ్చు, వారిని చేస్ చేయడం అనేది బాగా ఇంట్రెస్టింగ్, ఒక ఎనర్జీ ఫుల్ అనేది ఇచ్చేదన్నమాట మీ పర్సన్కి. ప్రజెంట్ అయితే అదనేది మీ పర్సన్కి ద రావడం లేదు. ఇక్కడ చూస్తేనేమో మీరేమో కీప్ క్వైట్, అంటే నీ సావు నువ్వు సావు అని చెప్పేసి మీరు వదిలేశారు, నీ ఇష్టం ఇంకెవడేం చేస్తాడు అని చెప్పే వేలో మీరు వదిలేశారు. అక్కడ థర్డ్ పార్టీ అంటే ఓన్లీ డబ్బు, ఓన్లీ డబ్బు, డబ్బు, డబ్బు అని చెప్పేసి డబ్బు ఉంటే నీకు విలువ, లేకపోతే లేదు. మీ పర్సన్కి డబ్బు ఉంటే విలువ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. డబ్బు లేకపోయినా లేకపోతే ఏది లేకపోయినా నో వాల్యూ. ఈయన ఫైనాన్షియల్గా మంచిగా పాస్ట్లో మంచిగా ఉన్నప్పుడేమో థర్డ్ పార్టీ కూడా క్రేవ్ చేసేది డబ్బు కోసం. మీరేమో ప్రేమను ఇస్తానయ్యా, ప్రేమను ఇస్తానయ్యా, ప్రేమను ఇస్తానండి అని చెప్పేసి మీరు క్రేవ్ చేసేవాళ్ళు. అసలు ఆహా ఓహో నాకన్నా తోపు లేరు తురుము లేరు అని చెప్పేసి మీ పర్సన్ చేస్ చేసిన చేజింగ్ గేమ్లో బాగా ఎంజాయ్మెంట్ అనేది అనుభవించున్నారు అనేది చూపిస్తుంది. ఒక ఎగ్జైట్మెంట్, ఎంజాయ్మెంట్ అనేది మీ పర్సన్కి ఒక ఎనర్జీ బూస్ట్, ఈగో బూస్ట్ అంటాం కదా, ఆ ఈగో బూస్ట్ అనేది మీ పర్సన్కి ఇచ్చింది. బట్ ఇప్పుడైతే అది గుడ్ టైం నడిచింది పాస్ట్లో మీ పర్సన్కి. మరేమైంది యూనివర్స్, ఇప్పుడు ఏం జరుగుతుంది ప్రజెంట్, ఏం జరుగుతుంది? Why yes courtesy here universe, please give me accuracy reading. See imbalance. ఇప్పుడు అనుకుంటున్నారు అప్పుడే బాగుంది నా టైము, ఒకప్పుడు నా టైం బాగుంది అని అయితే ప్రజెంట్ అనుకుంటున్నారు మీ పర్సన్. ప్రజెంట్ అయితే ఊహలో సైలెంట్ మోడ్లో ఉన్నారు కదా, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారని నేను చెప్పాను ఇందాక. అలాగే మీ పర్సన్ ఓవర్గా ఆలోచించడం, ఇమాజినేషన్, గతాన్ని తలుచుకోవటం, థింకింగ్ అనమాట, అది చేస్తూ ఉన్నారు. ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నారు. మళ్ళీ ఇంకొక సెకండ్ థాట్ మీ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ వస్తూ ఉంది. మళ్ళీ ఈ థర్డ్ పార్టీని మిమ్మల్ని ఇద్దరిని బ్యాలెన్స్కి తీసుకొస్తే బాగుండిద్దా అని. ఎందుకు? ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చేజింగ్ చేయడం అదనేది ఈగో బూస్టప్ ఇస్తే ఆయనకు హుషారు, ఆహా ఓహో అని పబ్లిక్లో తిరుగుతూ ఉంటారు కదా, నాకన్నా తోపు లేరు అని చెప్పేసి. ఆ చేజింగ్ కోసం అనేది ఇప్పుడు మళ్ళీ మీ ఇద్దరి మధ్యన మీ థర్డ్ పార్టీని వదులుతారంటే నో, థర్డ్ పార్టీ ఉండాలి ప్లస్ మీరు ఉండాలంట. బ్యాలెన్స్ తీసుకొచ్చేదానికి ఆలోచనలు ఏదో నడుస్తూ ఉన్నాయి ప్రజెంట్ మీ పర్సన్కి.
మీకు మళ్ళీ మీతో సయోధ్య కుదుర్చుకోవడం. థర్డ్ పార్టీని వదిలేస్తా అంటే అది కాదు, కుదరదు. థర్డ్ పార్టీ ఉంటుంది, ఒక పక్కన ఉంటుంది. నీ సంగతి ఏందో చెప్పు. మీ పర్సన్ ఆలోచన తీరు ఇలా ఉందన్నమాట ప్రజెంట్. అంటే మీ దగ్గరికి మా దగ్గరికి రాలేదు కదా అండి, మా తనలేదు కదా అని మీరు నన్ను మళ్ళీ ఎదురు క్వశ్చన్ వేస్తారు. ఆయన అనుకోవటం ఇమాజినేషన్ అని చెప్పాను కదా, ఆయన థింకింగ్ వే అనేది ప్రజెంట్ అలా నడుస్తుంది. వీళ్ళిద్దరు నడిపితే మళ్ళీ నాకు కావాల్సిన ఆ థ్రిల్లు, ఎగ్జైట్మెంటు, ఆ ఎంజాయ్మెంట్ అనేవి వస్తాయి నాకు అని అయితే అనుకుంటున్నారు ప్రజెంట్. కర్మ, కాన్సిక్వెన్సెస్ నేను చెప్పాను కదా, తను ఏదో ప్రాబ్లమ్స్ని ఇక్కడ ఫేస్ చేస్తూ ఉన్నారు రైట్ now అని. ఎస్, ఖచ్చితంగా తను కర్మ అనేది అంటే మన ఈరోజు మనం చేసిన పనులు, మనం తీసుకున్న డెసిషన్స్ రేపు మన ఫ్యూచర్ని రూల్ చేస్తాయి, ఇది నిజం. అలాగే మీ పర్సన్ పాస్ట్లో థర్డ్ పార్టీతో పొరపాటుగా కావచ్చు, ఇక్కడ నీ వీళ్ళకి కావాలని వెళ్ళిపోయారు, పొరపాటు అని నేను అని చెప్పను. బట్ మీ పర్సన్ మాత్రం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన మాట వాస్తవం. అది కూడా తన స్వార్థము ప్లస్ తన సక్సెస్ ఓన్లీ, అంటే తన గురించి తన స్వార్థం చూసుకొని వెళ్ళిపోయారు కదా, అదే తన స్వార్థం అవుతుంది. బట్ ఆ రోజు తీసుకున్న నిర్ణయం హ్యాపీగా తీసుకొని ఉంటే ఈరోజు హ్యాపీగా ఉండేవాళ్ళు. బట్ ఆ రోజు తీసుకున్నది డిఫికల్టీలో తీసుకున్నారు. అక్కడ బ్యాక్ ఏం జరిగింది, బిహైండ్ సెన్స్ థర్డ్ పార్టీ తన్ని డార్క్ మ్యాజిక్తో ఇట్లా లాక్కున్నారు. డార్క్ మ్యాజిక్ అనేది జరిగింది. ఇంకొకటి మ్యానిపులేషన్ అనేది జరిగిపోయింది. మ్యానిపులేషన్లో ఈయన మైండ్ అనేది సరిగా లేదు, నెగిటివ్ మైండ్ సెట్ మారిపోయింది, వెళ్ళిపోయారు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం, వీళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదిగా లేదు కాబట్టి ఎండ్ ఆఫ్ the situation me person మంచిగా లేరు. కర్మ, ప్రాబ్లమ్స్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయిందో చూడండి మీరే. మ్యానిపులేషన్, డార్క్ మ్యాజిక్, ఈ స్వార్థాలు, నెగిటివ్ మైండ్ సెట్తో మంచిగా ఆలోచించలేదు, వెళ్ళిపోయారు. ఇదంతా నడిచింది. But end of the situation ఏంటి, కర్మ, ఇబ్బందులు, ప్రాబ్లమ్స్, ఇది ఫేస్ చేస్తూ ఉన్నారు రైట్ now. Universe ఇది ఎందుకు తను చేసుకున్నది రుణం తీర్చుకోవాలిగా. కర్మ, మనం చేసిన స్వయంకృత అపరాధాలు మనకి రిటర్న్ వస్తాయి. ఇప్పుడేంటి, సి కార్డు ఇది ఎగిరిపడింది, నేను తీలా, ఈ కార్డు షఫిల్ చేస్తూ ఉంటే ఎగిరి పడిపోయింది. ఇప్పుడేంటి, తనలో తాను వార్ చేసుకుంటున్నాడు మీ పర్సన్. అంతర్గతంగా బహిర్గతంగా ఒక వార్ సిచ్యువేషన్లో ఉంటున్నారు. వార్ మీన్స్ అందరితో అందరి నుండి వ్యతిరేకతలు. వ్యతిరేకతలు అంటే తనకి సపోర్ట్గా ఉండేవాళ్ళు ఇప్పుడు లేరు.
ఫైట్ చేయాల్సి వస్తుంది తన స్థానాన్ని నిలుపుకునేదానికి. ఇప్పుడు థర్డ్ పార్టీతో ఫైటింగు, అదర్ పబ్లిక్తో ఫైటింగు, అంటే ఓ మీద పడి కొట్టుకోవడం కాదండి, సపోర్ట్ అనేది తనకి ఇప్పుడు లభించట్లేదు. ఎందుకు? ఆయన చేసుకున్న దిక్కుమాల పనులకి, మీ పర్సన్ చేసుకున్న దిక్కుమాల పనులకి ఇప్పుడు పబ్లిక్ వైజ్ కూడా సపోర్ట్ అనేది తనకి రావట్లేదు. తన స్థానాన్ని తను కన్ఫ్లిక్టెడ్ తను కన్ఫ్లిక్టెడ్ మోడ్లో ఉన్నారు. అంటే అంతర్గతంగా ప్రశాంతంగా స్థిమితంగా ఉండలేకపోవడం కన్ఫ్లిక్టెడ్ మోడ్ అంటే అలా ఉంటున్నారు మీ person right now. But still working hard అంటే మీ పర్సన్ కష్టపడుతున్నారు, బ్యాలెన్స్ వస్తుంది, బ్యాలెన్స్ తీసుకొద్దాము అని. ఎందుకంటే వీళ్ళు ఫైనాన్షియల్ రిలేటెడ్ దెబ్బ అనేది తగులుతూ ఉంది వీళ్ళకి. బ్యాలెన్స్ తెచ్చేదానికైతే ప్రజెంట్ అయితే ఇది డెప్త్ కదా, కర్మ, మనం ఏం చేస్తాం అది రిటర్న్ వస్తుంది. కర్మ అనేది ఇంకా హార్డ్ వర్క్ చేయాల్సిందే, హార్డ్ వర్క్ చేస్తేనే అది రుణం అనేది పోతుందన్నమాట, డెప్ట్. ఇక్కడ అదే మీ పర్సన్ హార్డ్ వర్కింగ్ మోడ్లో ఉన్నారు ప్రజెంట్, కష్టపడాల్సి వస్తుంది. సో ఇది మీ person current feelings in third party situation. ఏది అమావాస్య తర్వాత మీ పర్సన్లో ఉన్న మార్పులు అయితే ఇవి. ఇక్కడ ఓవరాల్ మెసేజ్ ఏంటంటే మీ పర్సన్ తెలుసుకుంటున్నారు తను ఏం చేశారు, తను ఏం చెందారు అనే ఒక తప్పులు ఒప్పులు అన్నీ కూడా మీ పర్సన్ ప్రజెంట్ తెలుసుకోగలుగుతున్నారు. అంటే వాస్తవిక రూపాన్ని ఇప్పుడు చూస్తున్నారు అని అర్థం. ఓకే, సో ఇక్కడ సైన్స్ వైజ్ చూస్తే క్యాన్సర్, కర్కాటకం, స్కార్పియాన్, మీనరాశి వాళ్ళు, స్కార్పియో రాశి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అర్ధసాని వాళ్ళు ఉన్నారు, మకర రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాన్స్ మేషరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, ధనస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారు ఈ రీడింగ్లో. సో మీరు కానీ ఈ రీ ఈ రాశులు ఏంటంటే ఇది మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రాశులు అయి ఉంటారనమాట. ఓకే, సో ఇది ఇవాళ రీడింగ్. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.